భయ్యా భయ్యా ఎందుకు కొట్టింది?
మీ నాన్నే పెళ్లి చూపులు అరేంజ్ చేశాడు అన్నాను భయ్యా.
మా నాన్నని కొట్టలేను కదా, అందుకే.
ఒక్క నిమిషం ఇస్తే ఎలా, పదిసార్లు కలవచ్చు కదా అన్నాను భయ్యా.
ఇంట్లో నుంచి ఎందుకు బయటకొచ్చాను?
కొడుతుంది కదా, మరి క్వశ్చన్ ఎందుకు అడుగుతున్నావు?
అది కాదు, గట్టి ఎందుకు కొట్టింది?
కొడితే కొట్టావు, మళ్ళీ ఎప్పుడు కలుస్తావు అని అడిగాను భయ్యా.
అసలు పెళ్ళే చేసుకోను అంటే అర్థం కదా?
పిచ్చిది భయ్యా.
వెళ్ళిపోయిందా? ఈసారి చేయలేరా, ఫిక్స్ అవ్వండి.
కబుర్లు చెప్పుకుందాం, కలుద్దామా? ఎవరా సరే చూడు,
ఫ్యాన్ అనుకుంటా.
వాడు కనపడాలి, చెప్తా.
ఇదే రాణి ప్లాను.
రే కబుర్లు చెప్పుకునేంత టైం ఉందారా నీకు?
నాలో వచ్చిన మార్పుని చూపిస్తే సరిపోతుంది అనుకున్నా. తనలో వచ్చిన మార్పుని సరిచేయాలంటే కబుర్లు చెప్పుకోవాలి కదరా.
తనేమో కలిసినోడు కొడుతుందిరా, నువ్వు కబుర్లు ఎలా చెప్తావు?
<laughs> కనిపించకుండా చెప్తాలే.
పూలేగా. రే, ఈ ప్లాన్కి నాకేం సంబంధం లేదురా. పెళ్లి చేసుకుంటాడు అనుకుంటే కాపురం చేస్తానంటున్నాడు. Stop stop stop. లోలా బైకా?
నా బైక్.
ఓ మీ బైకేనా? ఎలా ఏంట్రా ఇది? అమ్మాయి వచ్చే ప్లాన్ ఉందా లేదా?
ఏ రిలాక్స్ రా.
లోలా బైకా?
అవును.
ఎల్రా, పొద్దు నుంచి వెయిట్ చేస్తుంది, ఇప్పుడే వచ్చేది.
ఇప్పుడే కదా సార్ బుక్ చేసింది. ఓటీపీ చెప్పండి.
వెయిట్ చేయి.
ఏంటి
Good morning madam.
Good morning.
Sir? O T P sir.
కొంచెం గట్టిగా అడుగు.
Sir O T P sir.
Four three five seven.
వచ్చింది.
వచ్చిందా? విభా? విభానా?
ఏంటి అలా చూస్తున్నావు?
అంటే అమ్మాయి పేరులా ఉంటేను.
అమ్మాయి పేరే.
ఇటే వెళ్ళు, నేను చెప్తా.
మీరు కంఫర్టబుల్గా కూర్చోండి మేడం, ఏ జర్క్ లేకుండా సేఫ్గా తీసుకెళ్తాను. ఫైవ్ స్టార్ డ్రైవర్ ఇక్కడ.
అదేంటి యాప్లో టూ పాయింట్ ఫైవ్ అని ఉంది?
విభా గారు ఎక్కడికండి?
ఇంకేం అనుకోలేదండి, పదండి.
ఉమ్.
Sir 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 ఉన్నాడు సార్.
ఏమైందయ్యా?
ఇదేనా ఫైవ్ స్టార్ డ్రైవింగ్ అంటే?
కుక్క పిల్ల మేడం, మీరిచ్చే స్టార్స్ కోసం ప్రాణాలు తీసేస్తామా?
సార్ సార్ పోనండి పోనండి పోనండి.
ఏ అరే
సడన్ బ్రేక్ కొట్టానని మీరు నాకు టూ పాయింట్ ఫైవ్ ఇస్తారు. కుక్క పిల్లని కాపాడాను కదా, నాకు నేను ఫైవ్ స్టార్స్ ఇచ్చుకుంటాను. ఏం చేస్తుంటారండి?
Stand up comedy.
నవ్వుతూ బతకాలంటారు, మీరు నవ్విస్తూ బతుకుతున్నారన్నమాట. మీ పని బాగుందండి.
ఆ పని చేస్తానంటేనే రిస్క్ అంటున్నారు.
లైఫ్లో రిస్క్ తీసుకోపోవడమే పెద్ద రిస్క్ అండి బాబు.
నీ లైఫ్ ఎలా ఉంది?
ఏం చెప్పనండి, అరిటాక్లో రసం పోసినట్టు ఎట్టెళ్తుందో తెలియట్లేదు, ఎలా ఆపాలో తెలియట్లేదు.
ఆ ముందాపు.
విభా గారు ఏం చేస్తారు?
ఫిఫ్టీన్ మినిట్స్ ఆగుతావా?
ఏంట్రా
ఫిఫ్టీన్ మినిట్స్ అంటారా?
Fifteen minutes waiting.
విభా గారు వెయిటింగ్ చేయాలంటే ఎక్స్ట్రా ఛార్జ్ అవుద్ది.
ఓకే
విభా గారు ఏం చేస్తారు?
waiting.
Hi, stand up షోకి స్లాట్ ఇస్తా అన్నారు.
Hello,
సో ఈ వీకెండ్ ప్లాన్ చేసుకోనా?
మీకు వీకెండ్లో స్లాట్ ఇవ్వలేను.
పోనీ వెడ్నెస్డే ఇవ్వండి, షో చూసాక చెప్పండి.
ఓ సారీ మేడం, బిజినెస్ కదా, రిస్క్ తీసుకోలేం. Hope you understand.
Risk తీసుకోకపోవడమే లైఫ్లో పెద్ద రిస్క్. వెళ్దామా? పట్టుకో.
పనైందా మేడం?
నువ్వు చెప్పిన మాటే చెప్పాను, వర్కౌట్ అయింది. నిన్ను చూస్తే లోలా బైక్ గడ్లా లేవే.
ఎవరు చెప్పాడండి లోలావాడినని? మిమ్మల్ని పడేయడానికి రోజంతా తిరుగుతున్నాను తెలుసా? కావాలంటే చూడండి.
Good joke.
పెళ్ళైందా మేడం?
లేదు.
చేసుకోండి మేడం, ఇలా లోలాతో కాకుండా హ్యాపీగా హస్బెండ్తో తిరగొచ్చు.
వద్దు.
వద్దంటే మీ ఇంట్లో ఒప్పుకుంటారా?
చెప్పా.
చెప్పేశారా? ధైర్యం మేడం. అయినా ఎలా చెప్పారు మేడం ఇంట్లో?
నీకెందుకయ్యా?
చెప్పండి మేడం, రేపు నాకు ఇలాంటి సిచ్యువేషన్ వస్తే యూజ్ అవుతుంది కదా.
నన్ను ఎగ్జాంపుల్గా తీసుకోకు, నీకనిపించింది నువ్వు చెయ్యి.
అదే చేస్తున్నాను.
Thank you. నువ్వేం చేస్తున్నావు ఇక్కడ?
నువ్వు ఫస్ట్ ఇంటికి పద. ఇంట్లో ఉన్న ఆడపిల్లకు పెళ్లి చేయడమే చాలా కష్టం. దాంట్లో నువ్వు ఇల్లు వదిలేసి వచ్చేస్తే ఇంకా ఎంత కష్టమో తెలుసా నీకు? తెలీదు. అసలే నీ ఆలోచనలు కొంచెం తేడా. ఏ, హలో బాస్, ఏంటి వింటున్నావు? ఎంటర్టైన్మెంట్ ఉందా? ఎలే ఏ ఇగోమా, ఇంటికి వచ్చేయమ్మా. నువ్వు వచ్చి నా మీద ఎన్ని జోకులన్నా వెయ్యి, పడతాను నేను.
అంత పడక్కర్లేదు, నీ మీద జోకులేయలేను.
ఏ హలో హలో బాబు, కొంచెం నన్ను ఇంటి దగ్గరికి వదిలే.
మా ఇల్లు నీకెలా తెలుసు?
తెలుసు.
తెలుసు ఉండొచ్చులే, పాసిబుల్. మీ బైకుల మీదే తిరుగుతుంది కదా అమ్మాయి.
Thanks కలిసినందుకు, కబుర్లు చెప్పినందుకు. ఫోన్ ఎత్తడేంటి?
చాలా ఇదిగో. హలో.
నీతో వచ్చినోడున్నాడా?
ఉన్నాడు. ఎందుకు?
అర్జెంట్గా వాడిని పట్టుకో.
ఏ ఆగు, ఏం చేశాడు?
వాడితో ఒక సెల్ఫీ తీసి పంపు.
సెల్ఫీనా? ఎందుకే? ఏ బాబు ఇటు చూడు ఒకసారి. ఇదో.
షబ్బా, ఒక సెల్ఫీ తీయడం రాదు కానీ పెళ్ళిళ్ళు చేయడానికి మాత్రం బయలుదేరిపోతారు.
Good morning.
Hello,
నన్ను కలవాలంటే నాకే చెప్పొచ్చుగా, మీ నాన్నతో సెల్ఫీ ఎందుకు?
నీకంత సరదా ఉంటే వచ్చి కలు.
అవునా? అయితే నేను ప్లాన్ చేసుకోవాలి. నేను మళ్ళీ చేస్తాను, బాయ్.
హే హలో, సంపేండ్రా.
Good morning.
Good morning.
ఏమైంది?
ఏం లేదే.
అవును, పొద్దునే బయటకు వెళ్తానన్నావు, లోలా బుక్ చేయనా?
ఓకే, వద్దు.
ఓకే.
నీతో సినిమా చూడబోతున్నా అంటే ఫుల్ ఎక్సైటెడ్గా ఉంది. బుక్ చేయవే. అయిపోయాడు వీడు.
ఓకే.
ఏం ప్లాన్ చేసావ్?
డ్యూటీ అయిపోయాక సినిమాకి వెళ్దాం అనుకుంటున్నాను మేడం.
చా, ఒకసారి హెల్మెట్ తీ.
ఎందుకు మేడం?
లోలా గడివా హౌలా గడివా తెలియాలి కదా.
మేడం ఓటీపీ చెప్పండి.
Six seven two one.
వివ్వానా?
బాలేదా?
మరి వాడు ఎక్కడికి వెళ్ళాలి మేడం?
సినిమాకెళ్ళాలి, పద.